దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రతిరోజు మనము దేవుని వాక్యము ధ్యానించడానికి దేవుడు కృప చూపుతా ఉన్నాడు. మరి ఈరోజు దేవుని వాక్యముగా పరిశుద్ధ గ్రంథములో నుండి యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు రాసిపెట్టిన ఒక గొప్ప మాట, ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినమును ఏర్పరచండి. ఎందుకు? యెహోవాను బతిమాలు కొనుటకై. ప్రభునందు ప్రియులారా, ఈనాడు ఉపవాస ప్రార్థన మనం ఎందుకొరకు చేయాలి? దేవుణ్ణి బతిమాలాలి. మనకున్న అక్కరల కొరకు, మనకున్న అవసరతల కొరకై, మనకున్న బాధల కొరకై, దుష్ట శోధనల కొరకై ఈనాడు మనము ఉపవాసముండి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పెద్దలను, దేశంలోని జనులందరినీ కూడా యెహోవా మందిరములో సమకూర్చండి. అందరూ దేవుని పాదాలు పట్టుకొని దేవుని వేడుకొనుట, దేవుని బతిమాలు కొనుట. ప్రియులారా, ఉపవాస ప్రార్థన అంటే దేవుని దగ్గర ఏదో డిమాండు, ధర్నా చేయడము కాదు, దేవుని బతిమాలుట. ప్రియులారా, ఆయనను వేడుకొనుట. ఎప్పుడైతే ఈనాడు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల్ దొమ్మాట గ్రామంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న సత్యమునకు ఆధారమైన సంఘం అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో మేము నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రతిష్ఠించి నేటికి పన్నెండవ రోజు సెప్టెంబర్ మొదటి తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు మేము ప్రారంభించాం. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రతిరోజు ఏడు గంటల ఉపవాస ప్రార్థనలు. నేటికి ప్రియులారా పన్నెండు రోజులు.
ఈ యొక్క ఉపవాస ప్రార్థన మరి అక్టోబర్ పది తారీఖు వరకు కూడా నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు అనేక మంది పాల్గొంటున్నారు. ప్రియులారా, దుష్ట శక్తులతో పీడింపబడుతున్నారు, విడుదల పొందుతున్నారు. ప్రియులారా, ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు ఎంతో అద్భుతంగా దేవుడు జరిగిస్తున్నాడు. దేవుని సన్నిధానములో అనేక అంశాల కొరకై ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈనాడు మన గ్రామంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, నశించిపోయే ఆత్మల రక్షణ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, ఈనాడు సంఘాల ఉజ్జీవము కొరకై, ప్రియులారా, సేవకుల మధ్య ఐక్యత కొరకు, విశ్వాసుల మధ్య ఐక్యత కొరకు ఈనాడు మనం లోకంలో చూస్తే ప్రియులారా, సార్వత్రిక సంఘములో మనం చూస్తే ఐక్యత లేని మరి కొరత మనకు కనబడుతూ ఉన్నది. కుటుంబాల్లో ఐక్యత లేదు, సంఘాల్లో ఐక్యత లేదు, సేవకుల మధ్య ఐక్యత లేదు. కారణం ఏంటంటే అసలు దేవుని ప్రేమ లేదు. ఎందుకు ఐక్యత లేదు అంటే దేవుని ప్రేమ లేదు. అందరు చెప్తా ఉంటారు, సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరమని. ప్రియులారా, దావీదు కీర్తన నూట ముప్పై మూడు ఆ మొదటి వచనం అందరు చెప్తా ఉంటారు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని. కానీ చెప్పడానికి పనిచేస్తూ ఉంది. ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో, క్రైస్తవ సంఘాలలో, ఈనాడు దేవుని సేవకులలో కూడా ఐక్యత లేని పరిస్థితి. ప్రియులారా, ఈనాడు మేమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం, నశించిపోయే ఆత్మల రక్షణ కొరకాయి ఈనాడు సంఘాలు చల్లారిపోతున్నాయని, సంఘ ఉజ్జీవము కొరకాయి ప్రియులారా, ఈనాడు సంఘములో ఐక్యత కొరకాయి ప్రియులారా, దేవుని ప్రేమ కలిగి ఈనాడు ఐక్యతలో ముందుకు సాగాలని ప్రియులారా, ఈనాడు అన్ని అంశంలో కొరకాయి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో పౌలు భక్తుడు అంటాడు కదా, మొదటి కొరింథీ ఆ యొక్క పదమూడవ అధ్యాయంలో అంటాడు కదా, నాకు ఎన్ని మర్మాలు చెప్పినా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎన్ని భాషలు మాట్లాడినా, కొండలను పెగిలింపగలిగిన విశ్వాసం ఉన్న ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అంటాడు. ఈనాడు సంఘాల మధ్య ఎందుకు ఐక్యత లేదు, కుటుంబాల్లో ఎందుకు ఐక్యత లేదంటే దేవుని ప్రేమ లేదు. ప్రియులారా, ఈనాడు ప్రేమ ఈనాడు అందరినీ కలుపుకొని పోతుంది, స్వార్థం విడగొడతా ఉన్నది. ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఇదిగో ఒక ఐక్యతలో ముందుకు సాగాలంటే దేవుని ప్రేమతో నింపబడాలి.
ప్రియులారా, ఈనాడు ఈ ఉపవాస ప్రార్థన మనం ఎందుకు చేస్తున్నాం అంటే ప్రతి ఏ విషయములో మనం వెనుకబడిపోతున్నామో ఆ విషయంలో మనం ముందుకు సాగడానికి ఉపవాస ప్రార్థన ద్వారా మనము దేవునికి దగ్గర కావాలి. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా ఏ దుష్ట శక్తులైతే మనల్ని దేవునికి దూరం చేస్తున్నాయో వాటిని మనము జయించాలి. ప్రియులారా, మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో చూస్తే యేసుప్రభు వారి శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం అంటే యేసయ్య అంటాడు, ఈ విధమైనది వదిలిపోవుట ఉపవాస ప్రార్థనతోనే సాధ్యం అంటాడు. ఒక తండ్రి తన కుమారుణ్ణి బాగు చేయమని తీసుకొస్తే శిష్యులు ప్రార్థన చేస్తే ఆ దయ్యం వెళ్ళిపోలేదట. యేసయ్య ఆ దయ్యాన్ని గద్దిస్తే అది వెళ్ళిపోయింది. అప్పుడు శిష్యులు అంటారు, అయ్యా మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతామంటే ఇది ఉపవాస ప్రార్థనతోనే సాధ్యం అంటాడు. అంటే యేసయ్య తన శిష్యులకు కూడా ఉపవాస ప్రార్థన నేర్పించాడు. ఎందుకంటే యేసయ్య కూడా నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దుష్టుడైన అపవాదిని జయించాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఇక్కడ జరుగుతున్న ఉపవాస ప్రార్థనలో మీరు పాల్గొనండి. ప్రియులారా, ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు పంపించండి. ప్రియులారా, మరి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. కనుక ఈనాడు నీవు నేను మనమందరం కూడా దేవుణ్ణి బతిమాలుదాం, దేవుణ్ణి వేడుకుందాం. ఎందుకంటే ఉపవాస దినం ప్రతిష్ఠించండి. ఎందుకు? యెహోవాను బతిమాలు కొనుటకై. కనుక నీవు నేను మనమందరము కూడా ఉపవాస ప్రార్థన ద్వారా దేవునికి దగ్గరవుదాం, సాతాను శక్తులను జయించుదాం, దేవుని ప్రేమతో నింపబడదాం, అందరము ఐక్యత కలిగి దేవుని రాజ్యాన్ని కట్టి సాతాను రాజ్యాన్ని కూల్చుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి రోజు మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఉపవాసం ఉండి నీ పాదాలు పట్టుకొని నిన్ను వేడుకోవాలి, బతిమాలాలి. ప్రతి సమస్య, ప్రతి సాతాను శోధన ఉపవాస ప్రార్థనతోనే సాధ్యమంటున్నారు. యేసయ్య, ఈనాడు ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయ్యా. నశించిపోయే ఆత్మలకు రక్షణ భాగ్యం ఇవ్వండి ప్రభువా. సంఘాల మధ్య ఐక్యత దయచేయండి, ఉజ్జీవము దయచేయమని ప్రార్థిస్తున్నా. దేవా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఉపవాస ప్రార్థన ద్వారానే మేము సాతాను జయించగలమని, ఉపవాస ప్రార్థన ద్వారానే మేము దగ్గరికి దేవునికి దగ్గరవుతామని ఒక గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, ఉపవాస ప్రార్థన పట్ల ప్రతి ఒక్కరికి ఆసక్తి మీరు కలగజేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఉపవాస ప్రార్థనలో ఎక్కువగా నడిపించునుగాక.